అప్పులు చేశాడు, రాష్ట్రాన్ని పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు అనేది చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న వాదన. నేను వచ్చాక జీడిపి గ్రోత్ పెరిగింది అనేది చంద్రబాబు చేస్తున్న వాదన.
సార్, ఆ లెక్కొస్తే చంద్రబాబు నాయుడు గారు చేసిన బాకీల్ని ప్రజలకి ఇవ్వాల్సిన వాటిని, ఇదే అగ్రిగోల్డ్ కావచ్చు, ఇలాంటి వగేరా చాలా ఉన్నాయి సార్. ఇవన్నీ కావచ్చు, లేదంటే ఆరోగ్యశ్రీకి సంబంధించింది కావచ్చు, ఆయన ఎన్నో బకాయిలు పెడతా ఉంటే ఇవన్నిటి కూడా మరి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి బాకీలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంత చక్కగా తీర్చిదిద్ది ఆ బాకీలన్నీ తీస్తే ప్రజల్లోకి వెళ్తే తెలుస్తుంది సార్. మీడియా ఉంది కదా అనేసుకొని వాళ్ళు ఒక స్టేజ్ ఎక్కేసాం కదా అని మాట్లాడితే కాదు, ప్రజల్లోకి వస్తే ప్రజల మనసుల్ని గెలుచుకున్న వాళ్ళు ఎవరు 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 అప్పులు తీర్చారు సార్. ఆ రోజున డబ్బు పంచుతున్నారు డబ్బు పంచుతున్నారు అనేసుకొని మన జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నో రకాలుగా అన్నారు. కానీ ఆయన చేసింది ఆర్థికంగా అందరూ మెరుగుపడ్డారు సార్ ఆ రోజున. ఎందుకంటే పిల్లలు చదువుల విషయమే కావచ్చు, లేదంటే ఉద్యోగం, ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు ఇలాంటి వాళ్ళకైతే ఏ షాప్లోకి వెళ్ళినా పనిస్తారండి. అలాగే నలభై ఐదేళ్ళు దాటిన వాళ్ళకి ఈ పెద్దవాళ్ళని పెట్టుకొని మనం ఏం పనిస్తాంలే, వాళ్ళకి మనం చెప్పలేమంటే వాళ్ళకి ఎవరు ఇచ్చేవాళ్ళు ఉండరు సార్. అలాంటి ఉండలేనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి చే చేయూత అనేసి అని ఒక పథకాన్ని ఇస్తే దాంతో వాళ్ళు ఏదో ఒక వ్యాపారం చేసుకొని దాంతో ఎంతగానో అభివృద్ధి చెందించారు సార్. అంతేగాని ఆర్థికంగా ఈ రోజున పండగ వచ్చిందంటే ప్రతి ఇంట్లో పండగే ఉందండి. ఆ రోజున ఈ రోజు పండగ వచ్చిందంటే ఆ ఇంట్లో కూడా పండగ లేకుండా ఆ విధంగా అయిపోయింది. ఈ లెక్కలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మేలేంటి, చంద్రబాబు నాయుడు గారు చేసింది ఏంటి అన్నారు. ఇప్పుడు మీరు అప్పుల గురించి అనేసుకొని చెప్తున్నారు కదా సార్. జగన్మోహన్ రెడ్డి గారు ఇంతమందికి ఇన్ని రకాలుగా డబ్బులు, ఆటో వాళ్ళు కావచ్చు, టైలరింగ్ కావచ్చు, చేయూత కావచ్చు, లేకపోతే అమ్మఒడి కావచ్చు, ఇలాగా ప్రతి ఒక్క పథకాన్ని కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా ఇచ్చి అలాగే చేసినప్పుడు ఈ రోజున ఈయన ఏది ఇవ్వకుండానే ఎన్ని లక్షల కోట్లు అప్పు చేశారు సార్. ఈ రోజున కడుతున్నటువంటి రాజధానిని కూడా ఆల్రెడీ తాకట్టు పెట్టేసేస్తున్నారు. ఇక ఈ విధంగా అయితే ఇంకా ఎక్కడ సారు ఈ విధంగా ఇలా ఉంటుంది
ఇంత జరుగుతున్నా కూడా పవన్ కళ్యాణ్ గారు ఎందుకు స్పందించట్లేదు? పవన్ కళ్యాణ్ ఏం తేడా వస్తే నేను చూసుకుంటా అన్నారు కదా.
సార్. ఆ రోజు చెప్పడానికి నేనంటూ ఉన్నాననేసుకొని పవన్ కళ్యాణ్ గారు రావడము, ఆ రోజు మాట్లాడడం అయితే జరిగిందండి. ఈ రోజు ఎందుకు రావట్లేదనంటే రేపు నాకెక్కడ నాకు ఫ్యూచర్ లేకుండా పోతుందో కాబట్టి నేనైతే ఏదో ఒక రకంగా నేనైతే గెలిచాను, నాకైతే ఒక డిప్యూటీ సీఎం ఇచ్చేశారు. కాబట్టి నేను ఏదీ లేకుండా నా నాకుగా నేను సైలెంట్గా ఉండి ఇలా వెళ్ళిపోతూ ఉంటే నాకు కొన్ని మూవీస్ వస్తున్నాయి, అలాగే నా ఫ్యామిలీకి కూడా కొన్ని మూవీస్ వస్తాయి. ఇలాగ సైలెంట్గా వెళ్ళిపోతుంది. అదిగో ఇదిగోంటే ఇంకొక మూడు సంవత్సరాలు కానీ అయిపోతే ఇంకొక సంవత్సరం, ఈ ఈ ఒక ఐదు సంవత్సరమో ఇంకొక ఆరు నెలల్లో ఉందన్నప్పుడు మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చి మళ్ళీ నేను అది చేస్తాను. ఇది